ప్రాణం పోయినా అబద్ధం మాత్రం చెప్పకు. ఎందుకంటే ఈరోజు ఒక అబద్ధం ఒక బంధాన్ని నీకు దగ్గర చేయొచ్చు, కానీ ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఆడిన నీ అబద్ధమే నీకు దగ్గరైన బంధం శాశ్వతంగా దూరం చేస్తుంది. ఇంట్లో వాళ్ళ కోసం పట్నం వచ్చి పనిచేసే వారికంటే పరాయి వాళ్ళు ఇచ్చిన అప్పు తీర్చడానికి పట్నం వచ్చి పనిచేసే జీవితాలు ఎన్నో. మా నాన్న నీకు ఏమిచ్చారు అని ఎవరైనా నన్ను అడిగితే ఏమిచ్చారో తెలియదు, కానీ ఏం ఇవ్వలేదు అవి తెలుసు. మా నాన్న పడే కష్టాన్ని, బాధలన్నీ, కన్నీళ్ళని నాకు ఎప్పుడు ఇవ్వలేదు. కోల్పోయింది ఎప్పటికీ తిరిగి దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలా ఉండదు. అది వస్తువైనా, బంధువునైనా, ప్రేమైనా, స్నేహమైనా. జీవితంలో ఒక్కడివే అని దిగులు పడకు. ధైర్యంగా ముందుకెళ్ళు. నీ వెనకాలే ఉంటా, అండదండై చూసుకుంటా. పో, సాగిపో విజయం వైపు. కోపం ఎంత వచ్చినా కంట్రోల్ చేసుకుంటున్నాను. ఎదురు తిరగలేక కాదు, ఎదిరించాలని మనసు రాక. కష్టం వస్తే రావాల్సింది కన్నీళ్ళు కాదు, ఆలోచనలు రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం రావాలి. ఆస్తి అంతస్తులు కాదు ముఖ్యం, సంతోషం ముఖ్యం. నీలో ఎంత మంచితనం ఉన్నా డబ్బు లేని నువ్వు ఎవరికీ నచ్చవు. చిన్నప్పుడు బడికి పొమ్మని అమ్మ నిద్ర లేపేది. 30 సంవత్సరాలు వచ్చేసరికి బాధ్యతలే నిద్రలేపుతున్నాయి. ఉన్నప్పుడు కాపాడుకోవడం తెలియని మనిషికి కోల్పోయాక బాధపడే అర్హత లేదు. పోయిన దాని గురించి మర్చిపో, కానీ మిగిలిన దాన్ని పోగొట్టుకోకు. జీవితం చాలా చిన్నది. ఎంతకాలం ఉంటామో, ఎప్పుడు పోతామో ఎవరికీ తెలియదు. కాబట్టి ఉన్న కొద్ది రోజులు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా గడిపేద్దాం. కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం. ఈ నడుమ ప్రయాణమే జీవితం. బలవంతుడని విర్రవీగటం మానుకో. చివరకు నలుగురు మోస్తే గాని వెళ్ళలేని నువ్వు.